జై శ్రీరామ్ అందరికీ. సార్ వచ్చేసి రాజంపేట SGN అనేసి హాస్పిటల్ ఎముకల డాక్టర్ సార్. ఈయన మనకి చాలా రోజుల కిందట బైక్ ఇచ్చారు. 500cc frame cut అయిపోయింది. తర్వాత ఇంజన్ కూడా కొద్దిగా డ్యామేజ్ జరిగింటే టోటల్గా అయితే చేంజ్ చేశాం. ఇది క్రోమ్ కలర్ అయితే బైక్ ఉండేది, క్లాసిక్ క్రోమ్ కలర్ 12 మోడల్. ఇది 2012 మోడల్ బైక్ అయితే మనం టోటల్గా ఓవరాల్గా అయితే మనం బైక్ అయితే వింటేజ్ లుక్లో అయితే రెడీ చేసాం. ఇది ఒకసారి చూపించు. టోటల్గా ఇంజన్ కేసులు కూడా కొద్దిగా పగిలింటే మనం కొత్త అయితే వేసాం. ఇవి ఆల్రెడీ చెప్పాను కదా. టోటల్ వింటేజ్ పెయింట్ అయితే వాడాం. ఇది కబీర్ సింగ్ కలరు. సార్ మన ఈ బైక్ కలర్ ఇట్లే కావాలనేసి మనకు ఈ కలరే చేపించుకున్నారు. సార్, మీకు బైక్ ఎట్లా వచ్చింది మీకు ఓవరాల్గా?
ఓవరాల్గా బండి బాగుందండి, వర్క్ బాగుంది.
సార్. Sir.
I'm very satisfied with work.
Sir. ఓకేనా ఫ్రెండ్స్, సార్కి అయితే క్లియర్గా ఇవాళ అయితే డెలివరీ చేసేస్తున్నాం బైక్. ఇవాళ అయితే తీసుకెళ్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.